మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఏప్రిల్ 17వ తేదీ నుండి మన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు, విలేజ్ క్లినిక్స్లో పనిచేసే నర్సింగ్ స్టాఫ్స్ ప్రతి జిల్లాలో, మండలాల్లో, మన రాష్ట్రంలో మొత్తం నిరసన ధర్నాలకు, ర్యాలీలకు, ఆందోళనలు చేపడతా ఉన్నారు. ఎందుకు, ఏమి అని ప్రశ్నిస్తే మా నర్సింగ్ స్టాఫ్కు సరైన జీతాలు కానీ, పిఎఫ్లు కట్ అవ్వడం కానీ, ఈపీఎఫ్లు కానీ, వాళ్ళకి ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత కానీ, ఏదైనా ప్రమాదం జరిగితే ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం లేదు. మన కూటమి ప్రభుత్వం అయితేనేమి, మన కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, మాకు ఇవన్నీ జాబ్ జాయిన్ అయ్యేటప్పుడు ఇవన్నీ రూల్స్, రెగ్యులేషన్స్ అన్నీ ఉంటాయి. బట్ ఇవన్నీ మాకు ఏం అందడం లేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నిన్న మన ఆరోగ్య శాఖ మంత్రిని మా కమ్యూనిటీ నర్సింగ్ హెల్త్ ఆఫీసర్లు వెళ్ళి కలవగా, మేము మీ బాధలు చెప్పుకోవడానికి మేము రెడీగా లేము, మీరు వెళ్ళి ఫస్ట్ జాబులు చేసుకోపోండి, లేదంటే మీ జాబులు కూడా తీసేస్తామని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా నర్సింగ్ ఆఫీసర్లను చిన్న చూపు చూసి మమ్మల్ని ఈ విధంగా మాట్లాడారు. ఎందుకు, ఏం మేమంటే అంత చిన్న చూపా మీకు? ఈరోజు మేము ప్రతి జిల్లాలో, ప్రతి విలేజ్లలో, ప్రతి మండలాల్లో, ప్రతి ఒక్క ప్రజలకు వైద్యాన్ని అందిస్తూ, ప్రతి ఒక్కరికి వాళ్ళ బాగు క్షేమాలు చూసుకుంటూ మేము జీవనం గడుపుతూ ఉన్నాము. ప్రతిరోజు ఒక మహిళ ఈరోజు రెగ్యులర్గా మనం కంటిన్యూగా డ్యూటీకి వెళ్ళి రావాలంటే బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో మీకు కూడా తెలుసు. అలాంటి ఉన్నతమైన, ఆదర్శవంతమైన జీవితం జీవిస్తున్న మా నర్సింగ్ స్టాఫ్ను ఇలా హేళన చేయడం, ఇలా చిన్న చూపు చూడడం చాలా తప్పని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా వారు అడిగే న్యాయమైన డిమాండ్లే అవి, ఖచ్చితంగా మీరు చెయ్యాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా దిగుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. నర్సింగ్ విద్యార్థులైతేనేమి, నర్సులైతేనేమి, ఖచ్చితంగా అందరం ఏకమై పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. నా పేరు భాస్కర్ నాయుడు.